హాయ్ అండి. ఈసారి అక్షయ తృతీయకు బంగారం కాకుండా డైమండ్ తీసుకోవాలని ఎన్ని రోజుల నుంచో, ఎన్ని రోజులు కాదు కొన్ని ఇయర్స్గా కోరిక అనమాట. ఒక వజ్రాభరణం తీసుకోవాలి, నెక్లెస్ అని అనుకుంటూ ఉన్నాను. కానీ ఇంకా ఏది తీసుకున్నాను డైమండ్లు అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా, అంతేకాకుండా ఇన్ఫర్మేటివ్గా, అంతేకాకుండా మంచి మంచి డిజైన్స్తో డైమండ్లో పెండెంట్స్ అయితేనే మీ ఇయర్ రింగ్స్, తర్వాత ఫింగర్ రింగ్స్ కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఇంకా ఎర్లీ మార్నింగ్ ఈరోజు అయితే పూజ చేయలేదండి. ఎందుకంటే పూజ రూమ్ డీప్ క్లీన్ చేస్తున్నాను కనుక పూజ అయితే చేయలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇవాళ కొంచెం పని ఎక్కువగా ఉంది, హడావిడి హడావిడిగా ఉంటుంది కదా అనేసి ఇవాళ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి ముందు రోజు నైట్ అన్నం ఉండిందండి. అందుకనేసి ముందు రోజు నైట్ ఇలా కుండలో పెరుగు అలాగనే పాలు మిక్స్ చేసి అన్నం కలిపి పెట్టాను. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. పైగా ఎండలకాలం చలవ కూడా, పైగా మట్టి కుండలో మనం ఇలా తోడు పెడతాం కనుక హెల్త్కి హెల్దీ. మీరు కూడా ఇలాగనే ప్రిపేర్ చేస్తారా? తప్పకుండా కామెంట్ చేయండి. ముందు రోజు కొంచెం అన్నం మిగిలితే కనుక మేము ఇలాగనే చేస్తామండి. నేను మా వారు వరకు ఇలా పెరగన్నం తింటాము, పిల్లలు అయితే సెరల్స్ తింటారు. ఇంకా అత్తయ్యకైతే ఇడ్లీ తెప్పియచ్చులే అని చెప్పేసి ఇవాళ బ్రేక్ఫాస్ట్ మట్టి కుండలో తోడు పెట్టిన పెరగన్నం. ఇంకా కొందరు పచ్చిమిర్చి అలాగనే ఆనియన్స్ వేసుకొని తింటారు కదండి. ఉదయాన్నే అలా అలవాట్లేదు కానీ మా వారైతే ఇలా ప్లెయిన్గానే కొంచెం నీళ్ళు ఎక్కువగా కలుపుకొని తింటారు. నాకైతే కొంచెం పల్లీలు పొడితో కానీ, లేకుంటే కనుక ఎల్లిపాయ కారంతో కానీ, లేకుంటే మామిడికాయ పచ్చడితో కానీ తింటే చాలా కమ్మగా ఉంటుంది. నా లెక్క మీరు ఎంతమంది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా శనివారం ఇక్కడ పూజ చేసుకోవాలి, కలశం ఏర్పాటు చేసుకోవాలి కనుక పూజ గది అయితే డీప్ క్లీన్ చేస్తున్నానండి. మొన్న ఇల్లంతా డీప్ క్లీన్ చేసినా కానీ పూజ గది ఇటువైపు అన్నపూర్ణమ్మ ఫోటో ఫ్రేమ్ ఉన్న గోడ అదంతా క్లీన్ చేయలేదండి. ఇవాళ అయితే అంతా నీట్గా డీప్ క్లీన్ చేసినట్టుగా గోడలన్నీ కూడా తుడిచానండి. అలాగనే పూజ గది వాకిలికి ఇరువైపులా, తర్వాత డిజైన్, అలాగనే పైన కొంచెం డిజైన్ వచ్చినట్టుగా శంఖచక్ర నామాలు, లతా డిజైన్ అలా వచ్చింది కదండి, అదంతా కూడా నీట్గా తుడిచాను. మీరు చాలామంది అడుగుతుంటారు, అక్క మీ పూజ గది డైమెన్షన్స్ చెప్పండి, కొలతలు చెప్పండి అనేసి. మా పూజ గది కొలతలు వచ్చేసి ఎనిమిది ఇంటూ నాలుగు అండి. ఎనిమిది అడుగులు పొడవు, అలాగే నాలుగు అడుగుల వెడల్పుతో దేవుడిది మండపం వచ్చి ఉంటుంది కదా అదనమాట. ఇది చూడండి. ఇంకా సైడ్కు మనకు గుమ్మము వచ్చి ఉంటుంది కదండి, ఇరువైపులా పట్టె వచ్చి ఉంటుంది కదా, పట్టె కూడా ఊరికే ఉండకూడదు అనేసి పట్టె పక్కన గోడ వచ్చి ఉంటుంది. గోడకు అనేది నేను ఇలా ఫ్రేమ్ డిజైన్లో అలా లతా డిజైన్ అలా ఇచ్చామండి. ప్యూర్ టేక్వుడ్ అనమాట. ఇంకా పూజ గదికి అమ్మవారి ఫోటో వచ్చేసి కలశము అలా డిజైన్ నా సొంతంగా నేను చేయించుకున్నానండి. ఇంకా పూజ గదిలో కూడా చుట్టూతా ఇదిగోండి ఇక్కడ అంతా పైన ఫాల్ సీలింగ్ అలా వచ్చింది కదండి, అదంతా కూడా నీట్గా తుడిచాను. పైన ఒక కిటికీ వచ్చిందని చెప్పాను చూడండి, ఇదిగోండి ఇది పైన వచ్చిన కిటికీ అనమాట. ఇంకా కింద ఇంకో కిటికీ వచ్చిందండి. ఇదంతా కూడా పాలరాయి అనమాట. చుట్టూతా పాలరాతి పెట్టేసి పైన కొంచెంగా హాఫ్ వైట్లో అలా పెయింటింగ్ అనేది వేయించామండి. ఇంక ఇటువైపు కూడా రెండు అరల్ అల్మారాల లెక్క ఇచ్చాము. దానికైతే వుడ్తో మనం డోర్స్ అందు చేయనీకి రాదన్నారండి, ఎందుకంటే పాలరాతి వచ్చింది కదా గ్రానైట్ రాదని చెప్పారు, అందుకనేసి అక్కడ ఆయిల్ బాటిల్స్ అలా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాను. ఇంకా పూజ గది మొత్తంగా డీప్ క్లీన్ చేశాను కానీ అండి, ఏ ఫోటోలు అందున్నాయి కదండి, అవైతే ఏం తీయలేదనమాట. శనివారమే దేవుడి పటాలన్నీ నీట్గా తుడిచేసి ఆ ఇంత మాత్రం నీట్గా తుడిచిన తర్వాత కలశమందు ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగనే దేవుడి పటాలన్నింటినీ అప్పుడే క్లీన్ చేయొచ్చు అనేసి. ఇదిగోండి, మీరు చాలామంది అడుగుతుంటారు అక్క పూజ గది నల్లగా మారకుండా ఉండాలంటే ఏం చేయాలి. ఇదిగోండి, మాదైతే తెల్లగా తెల్ల తెల్ల మెరుస్తూ ఉంటుంది అనమాట. తెల్లగా పాలరాయి కనుక ఏం లేదండి, మొన్నటి వీడియోలో కూడా మీకు చెప్పినట్టుగా కొంచెం మనం ఒక లీటర్ బాటిల్లో ఒక చిన్న గ్లాసు వెనిగరు, తర్వాత ఒక మూడు నాలుగు చుక్కలు లేకుంటే ఐదారు చుక్కలు విమ్ డ్రాప్ కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి. ఎప్పుడన్నా మనం పూజ గది క్లీన్ చేసేటప్పుడు కొన్ని నీళ్ళు అవి యాడ్ చేసేసి మిగతా మామూలు నీళ్ళలో మిక్స్ చేసేసి ఏదైనా క్లాత్ తీసుకుని నీట్గా తుడిచామనుకోండి, తెల్లగా మిలమిలా మెరిసిపోతుంటుంది అనమాట. మనం ఎక్కువగా పూజ చేసినప్పుడు ఏదైనా హారతి ధూపం ఎక్కువగా ఇచ్చినప్పుడు విండో అనేది ఓపెన్ చేసామనుకోండి, పూజ గది అనేది నల్లగా మారకుండా ఉంటుందన్నమాట. చిన్నపాటి టిప్స్. మొన్న నేను ఇలా దేవుడి ఫోటో ఫ్రేమ్స్ చేయించుకోవాలనుకున్నప్పుడు చాలామంది అన్నారు ఇలా కిటికీ ఉండాలి, వాస్తు ప్రకారము క్లోజ్ చేయొద్దండి అక్క. మీకు చూపించాను కదండి, పైన ఒక కిటికీ వచ్చింది, అలాగనే కింద ఒక కిటికీ వచ్చిందనమాట. పైన కిటికీకి ఏం చేసామంటే క్లోజ్ చేసామండి, గ్లాస్ వేయించాము. ఇప్పుడైతే కింద కిటికీని నేను ఓపెన్ చేస్తూ ఉంటాను. మెయిన్ ఆ కిటికీ పైన కిటికీ ఉంది కదా అనేసి ఆలోచన చేశాను, కానీ మీ అందరూ చెప్పినట్టుగా కింద కిటికీ కంపల్సరీగా వాస్తు ప్రకారం ఉండాలక్క, మాకు అలా లేదని బాధపడుతుంటాము, మీకున్నే తీసేస్తారా వద్దు అని చాలామంది మీరు చెప్పినట్టుగా నేనైతే ఇంకా ఆ కిటికీని ఏమి ఇప్పటికైతే మాత్రం ప్రస్తుతానికి ఏమి చేయట్లేదండి. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు రెనోవేషన్ కూడా ఆలోచన చేస్తున్నాను అనమాట, నిదానంగా చేయొచ్చులే అన్నట్టుగా. నేనైతే వెండివి పూజా సామాగ్రి అంతా నీట్గా క్లీన్ చేసేసి తుడిచి పక్కన పెట్టేశానండి. ఇంకా ఇవాళ అయితే ఇత్తడి పూజా సామాగ్రి చూడండి ఎంత ఉందో, దీపాల దగ్గర నుంచి, ప్రసాదం బౌల్స్ దగ్గర నుంచి, ప్లేట్ల దగ్గర నుంచి రకరకాల మోడల్స్లో దీపాలు అనేది నాకు ఎక్కువగా ఇష్టం ఉంటుంది కనుక ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా కూడా అక్కడ నుంచి దీపాలు అనేది తెచ్చుకుంటూ ఉండేదాన్ని. అన్నీ ఎక్కువగా దీపాలన్నీ ఉన్నాయండి, అవన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఇలా తుడిచి పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ వాడినేటివి కాదండి, వాడనివైనా కానీ ఇప్పుడు మేము మళ్ళీ కలశం ఏర్పాటు చేసుకుంటూ మళ్ళీ పూజ చేస్తున్నాను కనుక అన్ని పూజా సామాగ్రి అంతా ఇలా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ యూజ్ చేద్దామనేసి. ఇంట్లో ఎక్కువ సామాను ఉన్నంత మనకే ఎక్కువగా క్లీనింగ్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుందండి. కానీ ఇష్టం అనేది ఉంటుంది కదండి, ఎక్కువగా ఇత్తడి పూజా సామాగ్రి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ప్లేట్ల దగ్గర నుంచి బౌల్స్, ప్రసాదం గిన్నెలు, తర్వాత ఇంకా దీపాలు అయితే ఎన్ని రకరకాల దీపాలు, శంకుచక్ర నామ దీపాలు, తర్వాత కమలం దీపాలు, తర్వాత స్వస్తిక్ దీపాలు, తర్వాత ఫ్లవర్ డిజైన్లో దీపాలు, రకరకాల డిజైన్స్లో దీపాలు అనేది నేను శుక్రవారం రోజు ఒక డిజైను, మంగళవారం రోజు ఒక డిజైను, గురువారం రోజు ఒక డిజైను, శనివారం రోజు వచ్చేసరికి శంకుచక్ర నామ దీపాలు అలా వెలిగిస్తూ ఉండేదాన్ని కదా. అందుకనేసి ఎక్కువగా దీపాలు అనేది నేను ఎక్కడ ఏ గుడికి కానీ ఇంకా తిరుపతికి వెళ్ళినప్పుడు అయితే మాత్రం రకరకాల దీపాలు అనేది తెచ్చుకుంటూ ఉండేదాన్ని అండి. అలా ఒకటి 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 ఎక్కువైపోయాయి అనమాట. అవన్నీ క్లీన్ చేసేసరికి నాకు దగ్గర దగ్గర చుక్కలు కనిపించాయని చెప్పొచ్చు. రెండు గంటల పైనే టైం పట్టిందండి. ఏం చేస్తాం, తప్పదు కదా. ఒకసారి ఇలా క్లీన్ చేసి పెట్టామనుకోండి, మనం దీపాలు యూజ్ చేసిన తర్వాత వెంటనే క్లీన్ చేస్తుంటే ఇన్ని ఎక్కువ తోమాల్సిన అవసరం కూడా ఉండదు.
మీరేమంటారు? నాలాగనే మీకు కూడా ఎక్కువగా ఇలా దీపాలు పిచ్చుంటే తప్పకుండా కామెంట్ చేయండి. చిన్న చిన్న బుజ్జి బుజ్జి స్వస్తిక్ దీపాలు, కమలం దీపాలు ఎంత బాగుంటాయి కదండి. మనం పూజ చేసినప్పుడు ఆ దీపాల వెలుగులో ఆ దీపాలని చూసినా కూడా. ఇంకా పూజ గదికి ఉన్న తోరణాలు కూడా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇటువైపు అన్నపూర్ణమ్మ ఫోటో ఫ్రేమ్ ఉంది కదండి, ఫోటో ఫ్రేమ్కి వేసిన మాలను, తర్వాత ఒక పూలమాల అనేది వేసి ఉంటాను కదండి పూజ గదికి, అది కూడా నీట్గా కొంచెం విమ్ లిక్విడ్లో వేసేసి నానబెట్టేసి వాష్ చేసి పక్కన పెట్టాను. ఆల్మోస్ట్గా పూజ గది డీప్ క్లీన్ అయితే అయిపోయిందండి. ఇంకా దేవుడి పటాలు, అలాగే అమ్మవారి విగ్రహానికి రేపు అభిషేకం చేయాలండి. అభిషేకం చేసి చిన్న చిన్న విగ్రహాలన్నిటి కూడా నీట్గా అభిషేకం చేసుకునేసి శనివారం కలశం పెట్టేసి పూజ చేసుకోవాలండి. ఇంకా ఇవాళైతే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఆల్రెడీ ఇంట్రో చూసే ఉంటారు. అక్షయ తృతీయ కోసము ఇలా ఈసారి బంగారు కాకుండా వజ్రాభరణమే తీసుకోవాలనుకుంటున్నాను అనేసి నెక్లెస్ అని అనుకుంటున్నాను అనేసి, నెక్లెస్ అయితే కాదులేండి. ఎప్పుడో నాలుగైదు సంవత్సరాల క్రితం మాత్రము ఒక మంచి డైమండ్ నెక్లెస్ తీసుకోవాలి అనే కోరిక ఉండింది కదండి. ఇప్పుడు అమ్మో ఎక్కొచ్చింది, తీసుకుంటే తనకు ఫ్యూచర్లో తనకు తీసుకోవాలి. ఇప్పుడు నేనైతే డైమండ్ నెక్లెస్ కాకుండా నేను ఎలాగో నల్లపూసల దండ వేసుకుంటూ ఉంటాను కదండి, నల్లపూసల దండకి పెండెంట్, అలాగే ఆ పెండెంట్కి మ్యాచింగ్ అయ్యేటట్టుగా ఇయర్ రింగ్స్, తర్వాత ఒక ఉంగరము డైమండ్లో తీసుకుందాము అని చాలా రోజుల నుంచి, సంవత్సరం నుంచి అలా ఆశ ఉండింది. ఇంకా ఈ మధ్య బంగారం అంటూ ఏం తీసుకోలేదండి, అమ్మ కోసం దాచిపెట్టాం కదా. ఇంక ఇప్పుడు బంగారు తీసుకోవాలన్నా కూడా తులం లక్ష రూపాయల పైనే ఉంది కదండి. దాని కాకుండా సింపుల్గా డైమండ్లోనే ఇలా పెండెంట్ అని తీసుకుందాము, ఎలాగో అక్షయ తృతీయ వస్తుంది కదా అని చెప్పేసి మా వారిని అడగంగానే పద తీసుకుందు అని చెప్పారు. ఎందుకంటే రీసెంట్గానే మాకు నంద్యాలలో Malabar gold and diamonds showroom పడిందండి. ఫస్ట్ చూసొద్దాము ఎలా ఉంటాయి, దాన్ని బట్టేసి అక్షయ తృతీయ లోపల అసలు కాస్ట్ ఎంత ఉంటాయి అనేది నేను ఇంతవరకు ఎప్పుడు డైమండ్స్ గురించి జోలికే వెళ్ళలేదనమాట. కాస్ట్ ఎంత ఉంటాయో చూద్దాం అన్నట్లుగా, అంతేకాకుండా నచ్చితే కనుక తీసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఇంకా ఇదిగోండి ఫటాఫట్గా పనులన్నీ, పూజ పనులన్నీ స్టార్ట్ చేసేసి క్లీన్ చేసేసాను. తర్వాత నేను పూజకు ఎక్కువగా యూజ్ చేసే ఆయిల్ వచ్చేసి ఇదిగోండి గోదావరి నుంచి ఇలా సెట్గా ఒక ట్వెల్వ్ బాటిల్స్ అలా తెప్పిస్తుంటాను. ఇవి అయిపోయినప్పుడు మళ్ళీ తీసుకొని వస్తుంటామండి. మొత్తం పన్నెండు బాటిల్ కలిసి రెండు వేల ఎనిమిది వందలు ఎంతో పడతాయండి. ఇంకా నేను, అమ్మో, మా వారు రెడీ అయిపోయామన్నమాట. తనకు వర్క్ ఎక్కువగా ఉంటుంది కదండి, ఎంత తొందరగా బయలుదేరదాం అనుకున్నా కూడా లేటే అవుతుందండి. ఇంటి దగ్గరనే ట్వెల్వ్ పైన అయింది కదమ్ము, పన్నెండున్నర పన్నెండున్నర ఒకటి కావచ్చింది. ఎంతసేపులో ఒక అర్ధ గంట గంట కంటే టైం ఎక్కువ తీసుకుంటుందా అని చెప్పేసి ఇంట్లో పనులన్నీ ఫటాఫట్గా చేసుకునేసి ఇంకా అన్నం రైస్ కుక్కర్లో పెట్టేసి పప్పు చేసి వెంటనే పప్పు తాలింపేసి ఇదిగోండి రెడీ అయి బయలుదేరాము. పన్నెండున్నరకే అసలు ఎందుకండి పది పదిన్నర నుంచి ఎండలు బీభత్సంగా ఉన్నాయండి నంద్యాలలో అయితే మాత్రము. చెట్లు అయితే కనుక ఒక్కరోజు నీళ్ళు పోయకుంటే అంత వాడిపోతున్నాయండి. మార్నింగ్ అలాగనే ఈవినింగ్ కూడా ఖచ్చితంగా నీళ్ళు అనేది పడుతున్నాం, కానీ మొక్కలు అయితే అలా డల్గానే ఉన్నాయన్నమాట. నేను చూడండి ఎంత హ్యాపీ హ్యాపీగా ఉన్నానో. ఎందుకంటే చీరలు లేకుంటే ఏమైనా కానీ ఇంట్లోకి సంబంధించినవి ఏమైనా తీసుకోవాలంటే నేనే సొంతంగా కొనుక్కుంటూ ఉంటానండి. మా వారిని అడగాల్సిన అవసరం ఉండదన్నమాట. కానీ ఏదైనా గోల్డ్కి సంబంధించి కానీ ఇలా ఏమన్నా ఎక్కువ బడ్జెట్లోటి కానీ ఏమైనా తీసుకోవాలంటే ఖచ్చితంగా మా వారిని పిలుచుకునేసి మా వారు నేను ఇద్దరం వెళ్ళేసే తీసుకుంటుంటాము. ఎందుకంటే ఆయన నచ్చినటివే నాకు కొనిస్తారనమాట. ఇక్కడ ఎక్కువగా సెలెక్షన్ అనేది ఇలా గోల్డ్ కానీ ఏమైనా కానీ సెలెక్షన్ అనేది మా వారిదే ఉంటుందండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఏదైనా కానీ భర్త కొనిచ్చినది అది ఏ వస్తువైనా చిన్నపాటి ఏదైనా ఒక చీర కానివ్వండి, వాళ్ళు నచ్చి మనకి ఇప్పిస్తే చాలా ఆనందంగా ఫీల్ అవుతాం కదండి. అలాగనే కొన్ని సంవత్సరాల తర్వాత ఈసారి మా వారితో కలిసి వచ్చేసి ఇదిగోండి ఇక్కడ డైమండ్స్ చూస్తున్నాము. కొంచెము పెద్దగా ఉండేటట్టుగా డిజైన్ అలా కొంచెం హెవీగా ఉండేటట్టుగానే ఇలా నల్లపూసల దండ మీదకి పెండెంట్ తీసుకుందామనేసి వచ్చామండి. మరీ ఎక్కువగా ఇక్కడైతే డిజైన్స్ లేవు, కానీ ఉన్న డిజైన్స్ చాలా బాగా అనిపించాయి. ఇక్కడ నేను అమ్ము మా వారు చూస్తున్నాము. ఈ నెక్లెస్లు చాలా బాగా నచ్చాయండి. అమ్ముకు చూద్దాం అనుకున్నాం కానీ అమ్మ ఇప్పుడు నాకు అవసరం లేదని చెప్పింది. తనకు అంతగా బంగారం అన్నా కానీ ఇలాంటివి ఏవి తనకి ఇష్టం లేదండి. నాకైతే చాలా ఇష్టము. ఇవన్నీ షార్ట్ చైన్స్ అంటండి. చిన్న చిన్న నల్లపూసల దండలు ఉంటాయి చూడండి, షార్ట్వి, డ్రెస్ల మీదకి చాలా బాగుంటాయి కదా, అలాంటివి అనమాట. ఆల్రెడీ నా దగ్గర నల్లపూసల దండ ఉంది కనుక దానికి సంబంధించి లాంగ్గానే కొంచెం పెండెంట్ బ్రాడ్గా ఉండేటట్టుగా కాకుండా చిన్న సైజులో అయినా కొంచెం పెద్దగా ఉంటాయి చూడండి, ఎక్కువ డైమండ్స్ వచ్చినట్టుగా కొంచెం హెవీగా కనిపించేది తీసుకోవాలని ఆశ అనమాట. ఇదైతే డైమండ్స్ అంతా చాలా బాగా వచ్చాయి కానండి, రోజ్ గోల్డ్లోనే బాగుంటుందంటండి. ఇది బాగుంది కదా అని చూశాను, కానీ కొంచెం బ్రాడ్గా అనిపించిందండి నల్లపూసల దండకు వేసి చూసేసరికి. ఇక్కడ ఇంకా రకరకాల డిజైన్స్లో చూస్తున్నాము. ఇందులో మీకు ఏది నచ్చింది అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగనే నాకు ఏది నచ్చి ఉంటుంది, నేను ఏది సెలెక్ట్ చేసుకొని ఉంటాను అనేసి కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను ఏది తీసుకున్నానని చెప్పేసి. ఈ మూడు పెండెంట్స్ నాకు చాలా బాగా నచ్చాయండి. ఇక్కడ ఒక డైమండ్ నెక్లెస్ చూపించి మా వారిని ఇది కొనియండి అని అడుగుతున్నాను. ఎందుకంటే నాలుగైదు సంవత్సరాల క్రితం నుంచి మిమ్మల్ని అడుగుతున్నాను కదా నెక్లెస్ కొనియమనేసి అంటే తీసుకో నీకంటే ఎక్కువ అంటున్నాడు, కానీ బడ్జెట్ ఎంత అవుతుందో నాకు తెలుసు కదండి. ఫ్యూచర్లో అమ్మకు తీసుకోవచ్చులే అని చెప్పేసి అమ్మకే ఒకటికి రెండు సార్లు చూసేసి తనకు కూడా నెక్కకు వేసి చూసాము, బాగున్నాయండి. తన కోసం ఖచ్చితంగా ఫ్యూచర్లో తీసుకోవాలి. ఇంక ఇక్కడైతే చిన్న చిన్న సింపుల్ పెండెంట్ అలాగనే షార్ట్ నల్లపూసల దండలు వచ్చి ఉంటాయి కదా, అవి అలా చూపిస్తుంది. నాకైతే ఎందుకో అంతగా ఇట్లా షార్ట్ నల్లపూసల దండలు ఇష్టం లేదండి. ఎందుకంటే నేను ఎక్కువగా డ్రెస్సులు అనేది వేసుకునేది చాలా తక్కువ కదా, అందుకనేసి లాంగ్గా ఉండేటట్టుగానే తీసుకోవాలి అనేది ఇష్టం అనమాట. ఇవి కూడా అంత అరౌండ్గా ninety five thousand one lakh అలా ఉన్నాయండి. ఇదిగోండి ఇలా రోజ్ గోల్డ్లో సింపుల్గా చైన్ అనేది వస్తుంది. ఎయిటీన్ క్యారెట్ అండి గోల్డ్. రోజ్ గోల్డ్లోనే డైమండ్స్కి అంత బాగుంటుందంటండి. ఇక్కడ అన్నీ అలాంటివే ఉన్నాయన్నమాట. అయితే షార్ట్ చైన్స్లో చాలా బాగుంది. అమ్మ చూసే చూడండి షార్ట్ చైన్ అనమాట. ఇది నల్లపూసలది ఏం కాదు. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి, పిల్లలకు కూడా చాలా బాగుంటాయి. అవి కాస్ట్ వచ్చేసి అరౌండ్గా nine ninety eight thousand one lakh లోపల అలా ఉన్నాయండి. ఇంకోటి నేను చూస్తున్నాను చూడండి, ఇక్కడ షార్ట్ నల్లపూసల దండ అనమాట. రెండు మనము తాలిబొట్లు ఉంటాయి చూడండి, అలా డిజైన్లో వచ్చేసి డైమండ్స్ వచ్చాయి. అది కూడా బాగుంది. కానీ చూద్దామా ఇది అనుకుని నచ్చింది కదా అన్నట్టుగా ఆలోచన చేశాను. కానీ అండి ఎక్కువగా డ్రెస్సుల మీదకైతేనే అలాంటివి బాగుంటాయి అన్నట్లుగా ఇంకా నేనైతే ఏం తీసుకోలేదు. కానీ ఈ డాలరు అలాగనే అమ్మో చూస్తున్న ఈ చైన్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ నేను వేసుకున్నది షార్ట్ చైన్ అనమాట.
ఇదిగోండి ఇలా ఉంటుంది. రెండు తాళబొట్లు వచ్చినట్టుగా అలా డిజైన్ వచ్చినట్లుగా ఉంది. నాకైతే అంతగా ఏం నచ్చలేదండి. ఇక్కడ మా వారైతే అలాంటిది ఏం వద్దులే, లాంగ్ ఇదే చూడు, ఇదిగోండి ఇలా ఉండేటి చూడు అని చెప్తున్నారు. ఈ మూడు బిల్ అయితే వేయించాము. ఏది బాగుంటుందా అని కూడా చెక్ చేస్తున్నాము. కానీ ఇక్కడ ఒక పెండెంట్ అయితే నాకు బాగా నచ్చిందండి. కానీ అది నల్లపూసల దండకు వేసి చూస్తే ఏమవుతుందంటే కొంచెం బ్రాడ్గా అనిపించింది అనమాట. ఇది చూడండి, డైమండ్లో రకరకాల డిజైన్స్లో నెక్లెస్లు అయితే చాలా బాగున్నాయి. కాస్ట్ అయితే వీటి గురించి అడగలేదులేండి. ఏమైనా కానీ మేము బంగారు కానీ ఏదైనా షాప్కి వెళ్ళినా ఏమైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఏదైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రమే వాటి ధర, అది ఎంత పడుతుంది, ఎంత తూకం ఉంది అనేసి చూస్తాం. కానీ ఊరికే షాపుకి వెళ్ళాం కదా అని చెప్పేసి అన్నీ వేసుకొని చూసి అలా అయితే కాదండి. నేనంతే, అమ్ము అంతే అనమాట. తర్వాత ఇదిగోండి వాళ్ళ దగ్గర ఉన్న నల్లపూసల దండకి ఇలా ఈ పెండెంట్ నచ్చింది కదా అని చూస్తే కొంచెం బ్రాడ్గా ఉందండి. అంత అంత బ్రాడ్ నాకు ఇష్టం ఉండదనమాట. కొంచెం హెవీగా ఉన్నా కూడా చిన్నగా ఉంటే బాగుంటుంది అనేసి చూస్తున్నానండి. ఇంకో పెండెంట్ వేసుకొని చూశాను, ఇది పర్లేదు బాగుంది అనిపించిందండి. నల్లపూసల దండలు అయితే రెండు ఉన్నాయండి నా దగ్గర. అమ్మో ఫస్ట్ జాబ్లో జాయిన్ అయిన తర్వాత తన శాలరీ అంతా ఒక దగ్గర దగ్గర నాలుగైదు నెలల శాలరీ అంతా పోగు చేసేసి అప్పట్లోనే నాకు నల్లపూసల దండ అలాగే డాలర్తో పాటు చేయించింది కదండి. ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి ఇప్పటికి కూడా అనమాట. ప్రౌడ్గా ఫీల్ అవుతుంటాను తను చూస్తే, ఎంత తొందరగా పెద్ద అయింది, తర్వాత తను సంపాదించిన డబ్బులతో తన తల్లికి ఇలా చేయించింది అనేసి చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుందండి. ఎప్పుడో మా పెళ్ళప్పుడు చేయించిన నల్లపూసల దండ ఇంకోటి ఉందండి, దేని మీదకైనా సరిపోతుంది కదా అనేసి ఒక పెండెంట్ అయితే మీకు చూపించినట్టుగా అది తీసుకుందామా అనుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఇయర్ రింగ్స్ చూస్తున్నానండి. ఎప్పటి నుంచో ఆశ అనమాట, మంచి డైమండ్లో ఇయర్ రింగ్స్ తీసుకోవాలి అనేసి ఇన్నాళ్ళకు నా కల నెరవేరిందని చెప్పొచ్చండి. అంటే నేను ఖచ్చితంగా కావాలి అంటే మా వారు ఎప్పుడో నాలుగు సంవత్సరాల క్రితమైనా కొనిచ్చేవారండి. ఒకప్పట్లో డైమండ్స్ అంటే అంత అవగాహన లేదు కానీ ఇష్టం అనేది ఉండేది. తర్వాత మాకు ఇక్కడ డైమండ్ షోరూమ్ అంటూ లేదండి. ఇప్పుడైతే పిఎంజే ఉంది, తర్వాత మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఉంది, తర్వాత ఇంకా లోకల్లో కూడా చాలా షాప్స్ ఉన్నాయి. కానీ మనకు ట్రస్టెడ్ షాప్ అనేది మనకు తెలిసిన షాప్ ఉంటే బెటర్ కదండి. మేమంటూ నంద్యాలలో చెన్నా జ్యువెలర్స్ అనేసి ఎప్పుడో దగ్గర దగ్గర మేము చిన్నప్పటి నుంచి అదే షాపుకు వెళ్తుంటాము. కానీ అక్కడైతే గోల్డ్ మాకు ట్రస్ట్ అనమాట. కానీ డైమండ్స్ గురించి మనకు అవగాహన లేని చోట మనం తీసుకోవాలంటే కొంచెం ఎట్లయినా ఆలోచన చేస్తాం కదా. అలాగా ఇన్ని రోజులు అలాగనే పెండింగ్ వాయిదా వేస్తూ వచ్చామన్నమాట. ఇప్పుడు అంటూ ఇంకా మలబార్ గోల్డ్ తర్వాత పిఎంజే అలా ఉన్నాయి కనుక హ్యాపీగా కళ్ళు మూసుకొని కొనవచ్చు అన్నట్లుగా ఇప్పుడే షోరూమ్కి అయితే వచ్చేసి ఇక్కడ ఇయర్ రింగ్స్ చూస్తున్నాము. పెండెంట్ అయితే ఒకటి సెలెక్ట్ చేసేసాను. ఇయర్ రింగ్స్లో కూడా రకరకాల మోడల్స్లో ఉన్నాయండి. నేనైతే మరీ చిన్నవి కాకుండా కొంచెం హెవీగా ఇయర్కి కొంచెం పెద్దగా కనిపిస్తూ ఉంటాయి చూడండి, అలాంటివి తీసుకోవాలని ఎప్పటి నుంచో ఆశ, అలాంటివే చూస్తున్నాను. ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చిందండి. అయితే ఇది ఓల్డ్ మోడల్ అనమాట. నార్మల్ గోల్డ్లో అలాగనే కొంచెం కెంపులు పచ్చలు వచ్చి అలా డిజైన్స్లు కూడా వస్తుంటాయి కదా, సేమ్ ఏమంటే ఇవి గోల్డ్లో అలాగనే డైమండ్స్ కలగలిపి అవి వద్దమ్మా అని చెప్పింది. ఇంకా రకరకాల డిజైన్స్లో చూసాము. ఈ ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. నేను తీసుకున్న పెండెంట్ కూడా పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపించింది.
అలాగనే చూస్తున్నాను. ఇదిగోండి, నేను ఇక్కడ ఇలా సెలెక్ట్ చేసుకునేసి చూస్తుంటే మా వారేమో అక్కడ ఫోన్లో మాట్లాడుతూ బాగుందంటే వెంటనే బాగుందంటారు, లేకుంటే కనుక బాగాలేదన్నట్టుగా ఫేస్ అలా పెట్టేసరికి నాకు అర్థమైపోతుంది. అలా అన్నీ చూసాము. తర్వాత చిన్న చిన్నవి చిన్న పిల్లల దగ్గర నుంచి అమ్ము ఏజ్ వాళ్ళ దగ్గర నుంచి మనమైనా కానీ వెయిట్ చేసేటట్టుగా సింపుల్గా కావాలంటే సింపుల్గా, కొంచెం హెవీగా కావాలంటే హెవీగా డైమండ్లో చాలా రకాల డిజైన్స్లో ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి. ఇది చూడండి, ఈ స్టడ్స్ టైప్ అనమాట. అవి కూడా నాకు నచ్చాయి, డైలీ యూస్కి బాగుంటాయి కదా అన్నట్టుగా అనుకున్నాను. ఇవి చూడండి, శ్రీదేవి ముక్కు పుడకని ఒకప్పుడు దగ్గర దగ్గర ఇరవై ముప్పై సంవత్సరాల క్రితమేమో శ్రీదేవి ముక్కు పుడకలను చేసి చూడండి, సేమ్ అదే డిజైన్లు అనమాట. కొంచెం అంటే ఇక్కడ డైమండ్స్ ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా గోల్డ్లో కూడా రకరకాల, నేనేమి ఇక్కడ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్కి ఏం కొలాబరేషన్ చేయనీకి రాలేదు అలా అనేసి వాళ్ళేమి మాకు డైమండ్స్ ఏం ఫ్రీగా ఇవ్వలేదండి. మాకు రీసెంట్గా ఇక్కడ షోరూమ్ పడింది కనుక ఇక్కడ వచ్చాను కనుక కొంచెం వీడియో తీసాను కనుక మీతో షేర్ చేస్తున్నాను, అంతేగాని మళ్ళీ మీకు డబ్బులు ఎక్కువ ఉన్నాయి, మీకేం యూట్యూబ్ నుంచి ఎక్కువ డబ్బులు వస్తుంది మీకేమి అన్నట్లుగా మాత్రం ఏం మాట్లాడొద్దండి. ఇది ప్రతి ఒక్క రూపాయి మా వారి జేబులోంచి తీసి ఇచ్చింది అనమాట, అంతేగాని నా యూట్యూబ్ రెవెన్యూతో కొనింది అయితే ఏం కాదండి. ఇది చూడండి, నేను వేసుకున్న ఇయర్ రింగ్స్ ఈ పెండెంట్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టుగా ఉంది కదా అనేసి చూశాను. తర్వాత ఇంకా రకరకాల ఇయర్ రింగ్స్ చూశాను. ఇంకా పెండెంట్ మ్యాచ్ అయ్యేటట్టుగా ఇయర్ రింగ్స్ అయితే సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఉంగరం చూస్తున్నానండి. ఎంతసేపులే ఒక గంట లేకుంటే ఒక ముక్కాలు గంట గంటన్నర కల్లా రావచ్చులే అని వెళ్తే దగ్గర దగ్గర రెండు గంటల పైనే టైం పట్టిందండి. ఇంటికి వచ్చేసరికి రెండున్నర మూడు కావచ్చిందనమాట. అత్తయ్య ఆల్రెడీ బాబుతో ఫోన్ చేపించింది ఇంకెంతసేపు అమ్మా అని. కానీ మనం వెళ్ళిన తర్వాత ఈ డిజైన్ అంట ఆ డిజైన్ అంట అలా కొంచెం టైం ఎక్కువగానే తీసుకుంటుంది కదండి. అంతేకాకుండా ఇక్కడ ఉంగరాలు అయితే మాత్రము నా చేతి వేల్ సైజ్ అయితే కొంచెము చిన్న సైజ్ అండి, అందుకనేసి సెట్ అవ్వట్లేదు. ఎన్ని రకాల ఫింగరింగ్స్ చూసామో, వంకి ఉంగరాలు కూడా డైమండ్స్లో ఉన్నాయండి. అయితే ప్రతి ఒక్క ఉంగరం చూసినా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. డైలీ వేర్కైనా కానీ ఏం ప్రాబ్లం ఉండదు, రాళ్ళు పోవడం కానీ అదే డైమండ్స్ పోవడం కానీ అలా ఏం ఉండదు. డైలీ వేర్కైనా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు అని వాళ్ళు చెప్తున్నారు. కానీ అండి అసలు ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయంటే అంత లైట్ వెయిట్గా ఉన్నాయండి. వంకి ఉంగరము రకరకాల డిజైన్స్లో అన్నీ చూశాను. ఒక ఉంగరం అయితే చాలా బాగా అన్కట్ డైమండ్ అంటండి. ఉంగరం అయితే చాలా బాగా నచ్చింది. అదైతే కొంచెం హెవీ వెయిట్గా కూడా ఉంది, ట్వంటీ టూ క్యారెట్ అంటండి. అది తీసుకున్నాను. ఇంకా నేను ఏ ఏ డిజైన్స్లో పెండెంట్ అలాగనే ఇయర్ రింగ్స్ ఫింగర్ రింగ్ తీసుకున్నాను తప్పకుండా కామెంట్ చేయండి.
ఈ అమ్మలు ఉన్నారే ఒక్కటి కూడా తొందరగా సెలెక్ట్ చేయరండి. నేను వన్ అవర్ అవుతుందిలే అనేసి నేను అసలు ఏం అప్డేట్ చేయకుండా, అంటే నాకు టూకి వర్క్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఏముందిలే అంత లోపల వచ్చేస్తామనేసి వచ్చాను. ఇయర్ రింగ్స్ చాలా సెలెక్ట్ చేసింది, అంటే ఒక్కొక్కటి చూస్తూ ఉందన్నమాట. ఇంకా ఏం చేస్తాం, ఇంక నేను కూడా ఏం అనలేను, ఎందుకంటే ఎప్పుడో కదా ఇలా తీసుకునేది. ఒక్కొక్కటి నిదానంగా సెలెక్ట్ చేసుకొని అన్నీ ట్రై చేసి అలా చూస్తూ ఉన్నాము. ఇలా రింగ్స్ కూడా చాలా చూసాము, ఏది బాగుంటుంది. మెయిన్గా ఇప్పుడు డిజైన్ బాగుంది కదా అనేసి తీసుకుంటే నెక్స్ట్ అది డైలీ యూస్కి కూడా మనకి పని పనికి రావాలి కదా. ఇప్పుడు ఇలాంటివి ఏంటంటే నీట్గా ఉన్నాయి కదా అనేసి మనం కొన్ని రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయలేం. రఫ్ అండ్ టఫ్గా కూడా యూస్ చేసేలా ఉండాలి అన్నట్టుగా చూస్తున్నాము. తర్వాత షాప్కి వచ్చాక మనం పర్చేసెస్ చేసేవే కాకుండా మిగతావి కూడా అన్నీ చూడాలనుకుంటాం కదా, ఇలా ఒకసారి అన్నీ ఇలా చూస్తూ ఉన్నాం డిజైన్స్. ఇది కెంపుది బాగుంది, అమ్మ చెప్తుంది ఒకప్పుడు నాకు ఉండేది ఒకటి అది ఇది అనేసి, అలా అన్నీ చూస్తూ ఉన్నాము. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఏది తెగదు ఒక పట్టున. ఇక చూసారా, అది బాగుంది ఇది బాగుంది. లేట్ అయిపోయింది అనమాట నాకైతే ఆ రోజు మాత్రం.
అరే బంగారు షాపు కానీ గోల్డ్ షాపు కానీ పదే పదే వెళ్తుంటామండి. ఎప్పుడో అవసరం పడినప్పుడు తీసుకోవాలనుకున్నప్పుడే వెళ్తాం కదా. అలా వెళ్ళినప్పుడే కదండి నేత్రానంగం కానీ ఏదైనా కానీ మనకు నచ్చినవి కాసేపు కల్లారా తృప్తిగా చూస్తే ఆ డిజైన్ గుర్తుపెట్టుకుంటే మళ్ళీ ఎప్పుడన్నా కానీ తీసుకోవాలనిపించినప్పుడు ఆ డిజైన్ బాగుండింది కదా అని గుర్తు చేసుకుంటుంటాం కదండి. నేను కూడా అంతే అనమాట. రకరకాలుగా అక్కడ ఉన్న నెక్లెస్లు, లాంగ్ చైన్లు, హారాలు అన్నీ చూస్తున్నాను. ఇక్కడ అమ్ము అలాగనే మా వారు ఇంకా బిల్లు మనీ పే చేశారు. మామూలుగా అక్షయ తృతీయ అనేసరికి ప్రతి సంవత్సరము ఒక గోల్డ్ కాయిన్ అనేది అమ్మవారి కాసు అనేది తీసుకునేదాన్ని అండి. అమ్మవారి కాసులు అలాగనే తీసిపెట్టి ఒక పది అలా ఇరవై అయ్యాయి అనుకోండి, అవేం చేస్తానంటే వెళ్ళేసి ఏదైనా కానీ ఉంగరము అమ్ముకో, లేకుంటే ఇంకా ఇంకా ఏదైనా గోల్డ్లోకో అలా వేస్తూ ఉండేదాన్ని. లేకుంటే ఏదైనా ఒక చిన్నపాటిదో లేకుంటే డిజైన్ బాగున్న లక్ష్మీ కాసు అలా తీసుకుంటే అమ్ము వేసుకుంటూ ఉండేదన్నమాట. పోయిన సంవత్సరంది అలాగనే మంచి డిజైన్లో ఉన్న కాసు తీసుకున్నాను, అది తన చైన్కి వేసుకుంటూ ఉంది. ఇంకా ఈ సంవత్సరానికి మా వారికి అయితే గట్టిగానే పర్సు ఖాళీ అయిందని చెప్పొచ్చండి. ఈసారి వజ్రాభరణం తీసుకున్నాను. ఎప్పటి నుంచో కొన్ని కలలు అనేటివి అలాగనే ఉండిపోతూ ఉంటాయి. అవి నెరవేరాలన్నా కూడా దేవుని దయే కాదు, మన వాళ్ళ ప్రేమ అనేది ఉండాలి కదండి. అందుకు నేను ఎంతో అదృష్టవంతురాలుగా ఫీల్ అవుతుంటాను. ఏదైనా ఇలా కొనుక్కోవాలి అంటే మా వారు వెంటనే ఆ పద తీసుకుందు అనేటట్టుగా అంటారు. నేనే మళ్ళీ వెనక ముందు ఆలోచన చేసి ఆలోచన చేసి లేదు ఖచ్చితంగా అనుకుంటే వెళ్ళి తీసుకుంటానండి. అలాగనే ఇదిగోండి ఈసారి అక్షయ తృతీయకు తీసుకున్న గోల్డ్ కాదు డైమండ్ అనమాట. దీంతో పాటు ఇంకో హ్యాపీనెస్ ఏంటంటే అండి, కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా వచ్చిందనమాట. అది కూడా ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.